Hi friends, welcome back to our channel. మనం యూట్యూబ్ శాలరీని without monitization ఎలానో తెలుసుకుందాం. ఫస్ట్ మన యూట్యూబ్లోకి వెళ్ళాలి, మన ఛానల్ను ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పెన్సిల్ ఐకాన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. తర్వాత ఛానల్ URL అని ఉంటుంది, దాన్ని కాపీ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు ప్లే స్టోర్కి వెళ్ళి why tool అనే ఒక యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత దాన్ని ఓపెన్ చేసి అక్కడ ఎంటర్ అన్న కాడ ఇంతకుముందు లింక్ కాపీ చేసుకున్నటువంటి లింకును పేస్ట్ చేయండి, గో కొట్టండి. అంతే, మన ఛానల్ యొక్క డీటెయిల్స్ అన్నీ వస్తాయి. చూడండి, 4,22,165 వ్యూస్, 264 వ్యూస్ అని, 595 సబ్స్క్రైబర్స్ అని, డాలర్స్ కూడా వచ్చినాయి చూడండి. ఇప్పుడు క్యాల్కులేట్ చేసుకుందాం. $1 85 రూపీస్ 25 అన్నట్టు, 841 into 85 into 25. ఇప్పుడు మనకి ఎంత శాలరీ అన్నట్టు 71,695 రూపీస్ అన్న. నాకు without monetization 71,695 rupees వచ్చిందన్నమాట. మీరు కూడా ఈ విధంగానే చెక్ చేసుకోండి.